బ్లాక్మెయిల్ చేసే రిపోర్ట్ల పట్ల, బ్లాక్మెయిల్ చేసే జర్నలిస్టుల పట్ల కఠినంగా ఉండాలని అందరం కోరుకుంటాం. జర్నలిస్టు కాకుండా చలామణి అవుతున్న వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని అనుకుంటాం. ఎటువంటి ఆధారం లేకుండా ఆరోపణలు చేసే వారి పట్ల కఠినంగా ఉండాలనే మనందరం కోరుకుంటాం. జర్నలిజం అనేది విలువలతో కూడింది ఉండాలి, ఈ సమాజానికి ఉపయోగపడాలి, ఈ సమాజంలో మంచిని నిలపాలి, చెడును ప్రారదోలేదానికి జర్నలిస్ట్ ఉపయోగపడాలని మేము కోరుకుంటాం తప్పించి నీ లెక్క ఇష్టం వచ్చిన రీతిగా ప్రవర్తించాం మేము. ఏరేయండి చెడ్డ వాళ్ళని, ఏరేయండి, మేము ఎందుకు వద్దంటాం, అందరం కలిసి వద్దాం. కానీ చెడ్డ వాళ్ళను ప్రేరేపించింది, చెడ్డ వాళ్ళను ప్రోత్సహించింది నువ్వే. 10 సంవత్సరాల కాలంలో చెడ్డ వాళ్లకు డబ్బులు ఇచ్చి స్పాన్సర్ చేసి ప్రేరేపించింది, ప్రోత్సహించింది నువ్వే. వాళ్ళకి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చింది కూడా నువ్వే. అవునా కాదా? సమాధానం చెప్పాలి. తీన్మార్ మల్లయ్య అంటోడు, తీన్మార్ మల్లయ్య అంటోడు, నవీన్ అంటోడు డూప్లికేట్ పేరు పెట్టుకొని కేసీఆర్ గారిని, కవిత గారిని అడ్డమైన మాటలు మాట్లాడుతుంటే నువ్వు ఫైనాన్స్ చేసి ఆయనను ఆదుకున్నావా లేదా? దాన్ని ఎంకరేజ్ చేసినావా లేదా? ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చినావా లేదా? నువ్వే ఇచ్చినావు కదా. వాడికి ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడు నాకు ఏడానే ఆ కోరిక మిగతా వాళ్ళకు కూడా ఇప్పుడు పుట్టి ఉంటుంది. చాలామంది ఉన్నారు కనుక వాళ్ళకు పుట్టి ఉంటుంది. వాళ్ళు పుట్టిన కనుకనే నీ మీద ఇప్పుడు వేస్తున్నారు. రేపు బాబు కేసీఆర్ సార్ నాకు దగ్గర తీస్తాడేమో, నాకు కూడా రేపు ఎమ్మెల్సీ ఇస్తాడేమో నా ఆశ వాళ్ళకు పుట్టి ఉంటుంది. అటువంటి ట్రెండ్ను మొదలుపెట్టింది నువ్వు. నువ్వు పెంచిందా ఇప్పుడు నీకు పాము పడిగే నీకు కాటేసే పరిస్థితి వచ్చింది. తప్పు చేసి నువ్వు ఫస్ట్ నువ్వు రియలైజ్గా నువ్వు చేసిన తప్పని ఒప్పుకో. తప్పని ఒప్పుకున్న తర్వాత నువ్వు ప్రక్షాళన చేస్తే అందరం కూర్చున్నాం, అందరం కూర్చి పెద్ద మనిషి జర్నలిస్ట్ పెద్దలు చాలామంది ఉన్నారు. సార్ మానాటోలో రాజకీయాల్లో పోయినాం, కానీ పెద్దలు చాలామంది ఉన్నారు. విలువలను ఎట్లా పెంపొందించాలి, నిజమైన జర్నలిస్టులు ఎవరు అనేది ఒకటి మార్చుకుందాం. రెండు డిమార్కెట్ చేయండి. మెయిన్ స్ట్రీమ్ జర్నలిస్టులు ఎవరు, సోషల్ మీడియా జర్నలిస్టులు ఎవరు, దాన్ని డిమార్కెట్ చేయండి. నువ్వేమో సోషల్ మీడియాను నీకు అనుకూలంగా మలుచుకున్నావు. నీకు అనుకూలంగా మాట్లాడే వాళ్ళందరూ కూడా చర్య తీసుకున్నావు. వాళ్ళందరికీ కూడా చాలా రకాల ప్యాకేజీలు ఇచ్చినావు. బహుశా ఇంకా కూడా ఇస్తున్నట్టే ఉన్నారు. నీకు అనుకూలంగా ఉండేటోళ్ళేమో జర్నలిస్టులు అవుతారు, ప్రజల అభిప్రాయాల్ని వ్యక్తపరిచేటోళ్ళేమో జర్నలిస్టులు కారా. అదే సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు మీకు అనుకున్న జర్నలిస్టులు అవుతారు. అదే సోషల్ మీడియాలో ఉండి ప్రజలకు అనుకూలంగా మాట్లాడిన వాళ్ళు జర్నలిస్టులు కారా. ఇది ఎక్కడ న్యాయం? అందరూ ఒక రకంగా న్యాయం ఉంటుంది కదా. నీకు అనుకూలంగా ఉండేటోళ్ళు ఒక రకంగా, నీకు వ్యతిరేకంగా ఉండేటోళ్ళు ఒక రకంగా, ఇట్లా ఉంటే ఎట్లయితుంది? ఇంకా కొందరు అయితే ఫోన్ చేసి బెదిరిస్తున్నారు, ఆ విషయం మీదకి వచ్చి దాడులు చేస్తున్నారు. తమ్ముడు శంకర్ ఉన్నారు, చాలామంది ఇంకా మిత్రులు తెలియని విధంగా ఎన్ని రకాలుగా హింసకు గురవుతున్నారు.